Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ప్రతిదినం అమూల్యమైన నీ వాక్యాన్ని ప్రభా మాకు అందిస్తున్నారు. ఆ వాక్యం ద్వారా అనేక లోతైన విషయాలు మేము నేర్చుకుంటున్నాం. దేవా తండ్రిని, మా యొక్క దినదిన జీవితంలో ప్రభా తండ్రి ఏ విధంగా ప్రభా తండ్రి జీవించాలో, ఏ విధమైన మాటలు మాట్లాడాలో, ఏ విధమైన ప్రవర్తన కలిగి ఉండాలో సామెతల గ్రంథం ద్వారా చక్కగా మాకు బోధిస్తున్నందు బట్టి స్తోత్రాలు. అయ్యా తండ్రి, ఆ వాక్యం మా హృదయంలో నూరంతలుగా ఫలించుటకు నీ కృప దయచేయండి. దేవానికి వందనములు, స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, మాకు వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 17వ అధ్యాయం 16 నుండి 18 వచనములు. బుద్ధిహీనుని చేతిలో జ్ఞానము సంపాదించుటకు సొమ్ముండనేలా? వానికి బుద్ధి లేదు కదా. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. తన పొరుగువానికి జామీను ఉండి పూటపడువాడు తెలివిమాలినవాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 16వ వచనంలో సొలొమోను రాజు బుద్ధి లేని వ్యక్తి జీవితం మరియు అతని దృష్టికోణం గురించి ఒక వ్యంగ్య రీతిలో చెబుతున్నాడు. బుద్ధిహీనుని చేతిలో సొమ్ముంటే ఆ వ్యక్తికి ఏవైనా సంపత్తి, వనరులు, అవకాశాలు ఉన్నా వాటిని సరైన దానికి వినియోగించగల డిస్క్రిమినెంట్ లేదనే భావన. ఉదాహరణకు పుస్తకాలు కొనగలడు కానీ చదవడు. మంచి ఉపాధ్యాయుడు వద్ద చదివే అవకాశం ఉన్నా వినడు. జ్ఞానం సంపాదించుటకు తను సిద్ధంగా ఉండడు. అతని జ్ఞానం కావాలన్న ఆకాంక్షే లేదు. అంతేకాదు, జ్ఞానమంటే ఏమిటో కూడా తెలియదు. అలాంటి వ్యక్తికి చదువు, జ్ఞాన మార్గం వృధా అవుతుంది. సొమ్ముతో మంచి విషయాలు పొందవచ్చు, కానీ అంతర్బుద్ధి లేనప్పుడు అది ప్రయోజనకరంగా మారదు. యూదా ఇస్కరియోతు యేసు పక్క నడిచినవాడు, పరలోక జ్ఞానే ప్రత్యక్షంగా విన్నవాడు. కానీ అతని హృదయంలో ఆశ, స్వార్థం ఉండటం వల్ల ఆ మహా అవకాశం వృధా అయింది. చివరికి అతను బుద్ధి లేకుండా ధనాన్ని కోరి దానికోసం యేసయ్యకే ద్రోహం చేశాడు. దేవుడు మనకు వనరులు, అవకాశాలు, సమయం ఇచ్చినప్పుడు వాటిని జ్ఞానంతో ఉపయోగించాలన్నదే దేవుని ఉద్దేశం. బుద్ధి లేని హృదయానికి బోధ వృధా అవుతుంది. అందుకే సామెతల గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం దేవుని భయమే జ్ఞానారంభం అని చెబుతున్నది. 17వ వచనం సత్యమైన స్నేహితుని గుణాన్ని బోధిస్తుంది. స్నేహం అంటే అనుభవాల కాలంలో ఏర్పడే సన్నిహిత బంధం మాత్రమే కాదు, అది ఆపద సమయములో పరీక్షించబడే నమ్మకమైన సంబంధం.
నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును అంటే నిజమైన స్నేహితుడు పరిస్థితులపై ఆధారపడకుండా ప్రేమించగలడు అని అర్థం. సౌఖ్యమందు మాత్రమే ప్రేమించువారు నిజమైన స్నేహితులు కారు. కష్టం వచ్చినప్పుడు కూడా మనతో ఉండేవారే నిజమైన స్నేహితుడు. దుర్దశలో అట్టివాడు సహోదరుగా ఉండును అంటే ఆపదలో ఉన్నప్పుడు నిజమైన స్నేహితుడు తమ్ముడులాగా, అన్నలాగా, కుటుంబ సభ్యుల్లాగా మెలుగుతాడు. స్నేహం ఒక ఆధ్యాత్మిక బంధంగా మారి సహాయ సహకారాల్లో వ్యక్తమవుతుంది. సమూయేలు మొదటి గ్రంథంలో దావీదు యోనాతాను స్నేహం గమనించండి. యోనాతాను తన తండ్రి సౌలు కుట్రలు చేస్తున్నా దావీదును రక్షించేందుకు సహాయం చేయడానికి ప్రాణాపాయానికి తెగించి నిలబడ్డాడు. ఆపద సమయంలో కూడా అతని స్నేహం నిబద్ధతతో కూడినది. విశ్వాస యొక్క నిజమైన స్నేహితుడు యేసు ప్రభువే. యోహాను సువార్త 15వ అధ్యాయం 15 వచనంలో, ఇక మిమ్మలను దాసులను పిలవక స్నేహితులని పిలుచుచున్నానని యేసు ప్రభు తన శిష్యులతో అంటున్నాడు. మన నిజమైన స్నేహితుడు యేసు ప్రభువే. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరు ఉండును అను 17వ వచనం యేసు ప్రభు విషయంలో సత్యమైనది. అలాగే యోహాను సువార్త 15వ అధ్యాయం 13వ వచనంలో తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడు లేడని ప్రభు అంటున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు మనందరి నిమిత్తం ప్రాణం పెట్టాడు. 18వ వచనం అనవసరమైన ఆర్థిక బాధ్యతలు తీసుకోవడంపై హెచ్చరిక ఇస్తుంది. ముఖ్యంగా మనకు బాగా తెలియని లేదా ఆర్థికంగా చిత్తశుద్ధి లేని వ్యక్తుల కోసం జామీను కావడంపై ఇది ఘాటైన మాట చెబుతుంది. జామీను ఉండటం అంటే అప్పు తీసుకున్న వారికి బదులుగా జవాబుదారీగా నిలబడటం, అంటే గ్యారంటీ షూరిటీ ఇవ్వడం అన్నమాట. జామీగా ఉండటం అంటే వారు అప్పు తీర్చలేకపోతే మన వాళ్ళ స్థానంలో నిలబడాలి. ఇది ఒకటి కాదు, రెండు ప్రమాదాల బీజం. పూట పడువాడు అంటే బంధం లేదా మాయలో పడిపోయి సరైన ఆలోచన లేకుండా ఒప్పుకోవడం. ఇది తెలివి తక్కువతనాన్ని చూపుతుంది. ఎందుకంటే ఫలితాలు బరువైనవి కావచ్చు. తెలివి మాలినవాడు అంటే జాగ్రత్తగా ఆలోచించకుండా అనాలోచితంగా వ్యవహరించేవాడు. ఇది బుద్ధిహీనతకు సూచకగా చెప్పబడింది. ఉదాహరణకు ఒక వ్యక్తి తన స్నేహితునికి కార్ లోన్ జామీనుగా నిలుస్తాడు. స్నేహితుడు చెల్లించకపోతే జామీనుగా నిలిచిన వాడే ఆ మొత్తం చెల్లించవలసి వస్తుంది. చివరికి తన సొంత కుటుంబం ఆర్థిక ఇబ్బందులు పాలవుతుంది. బైబిల్ ధనానికి సంబంధించి జాగ్రత్తగా ఉండమని ఎన్నోసార్లు హెచ్చరిస్తుంది. ఇతరుల బాధ్యతలు మన మీద వేసుకోవడంలో ముందు జాగ్రత్త అవసరం. సహాయం చేయడం మంచిదే, కానీ పరిణామాలు ఊహించి జాగ్రత్తగా వ్యవహరించాలి. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎన్నో లోతైన విషయాలు ప్రభా మీరు మాకు బోధించారు ప్రభా.
నైనా తండ్రి, నిజమైన స్నేహితుడు ఎలా ఉంటాడో ఈరోజు మాట్లాడారు. ఒకరికి జామీను ఉండటం వల్ల జరిగే నష్టం గురించి కూడా మీరు మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభా. దేవా, నువ్వు గొప్ప దేవుడువు, నమ్మదగిన దేవుడు తండ్రి, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. నైనా మరి నైనా ఈ విధంగా మాట్లాడుతున్న ప్రతి మాట వల్ల మా జీవితాన్ని సరిచేసుకునే అవకాశాన్ని మీరు మాకు అనుగ్రహిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఎంతోమంది వాక్యాన్ని వింటున్నారు ప్రభా తండ్రి, వారి జీవితాలలో ప్రభా తండ్రి మార్పును మీరే తీసుకురమ్మని అడుగుచున్నాం. దేవా, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. ప్రభా, నువ్వు మాకిచ్చిన ప్రతి వనరును జ్ఞానముతో ఉపయోగించుకునేందుకు మాకు జ్ఞానం డిస్క్రిమెంట్ ఇమ్మని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనములు స్తోత్రములు ప్రభా. విషయ వస్తువుల మీద ఆశ పెట్టుకోకుండా నీ జ్ఞానాన్ని కోరే హృదయం మాలో నింపమని అడుగుచున్నాం ప్రభా. తండ్రి, మా హృదయాన్ని మూర్ఖత నుంచి రక్షించండి. నీ మార్గాలు నడిచే జ్ఞానంతో మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం తండ్రి. లోకమిచ్చు జ్ఞానం మాకొద్దయ్యా తండ్రి, దానివల్ల ఏ ఉపయోగం లేదనైనా పరలోక జ్ఞానం కావాలి నైనా, నీ ఆత్మ నడిపింపు ఆజ్ఞానం మాకు కావాలి నైనా, నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనములు స్తోత్రములు ప్రభువా. నువ్వు మాకు చూపిన నిజమైన ప్రేమను మేము ఇతరుల పట్ల చూపగలిగేలా మాకు శక్తిని మనం అడుగుచున్నాం. దేవా తండ్రి, మేము కూడా అవసరంలో ఉన్న వారికి సహోదరుడిగా ఉండే సహృదయాన్ని మాలో కలిగించమని అడుగుచున్నాం. నిజమైన స్నేహితునిగా మెలిగే నైజాన్ని మాకు అలవర్చమని అడుగుచున్నాం తండ్రి. ఆపదలో కష్టములో ఉన్నప్పుడు తండ్రి ఒక సహోదరుడిగా, ఒక బంధువుగా తండ్రి, ఒక సమీపస్తుడిగా మేము ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. సమస్యలు వచ్చినప్పుడు వారికి దగ్గర ఉన్న పారిపోయే స్వభావాన్ని మాలో తొలగించండి. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించినన్న మాటను మా జీవితంలో ప్రభా మేము నెరవేర్చులాగున మా ప్రవర్తనను సరిచేయమడుగుచున్నాం తండ్రి. అయ్యా, నీ కృపచేత రక్షించమని అడుగుచున్నాం తండ్రి. అట్టి జ్ఞానమిచ్చి నడిపించమని అడుగుచున్నాం. దేవా, నీ వాక్యము మా ఆర్థిక నిర్ణయాలకు జ్ఞానాన్ని అందించమని అడుగుచున్నాం తండ్రి. సహాయం చేస్తున్నాం, కానీ అది వ్యర్థంగా పోకున్నట్టు కృప చూపించండి. ప్రేమతో సహాయపడే హృదయాన్ని కలిగించమని అడుగుచున్నాం దేవా. కానీ పరిణామాలను చూస్తే జాగ్రత్త మరియు తెలివిని కూడా మాలో నింపుమని అడుగుచున్నాం తండ్రి. ఏ పని చేసినా అది నీ దృష్టిలో జ్ఞానంతో చేయబడినట్లు మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు స్తోత్రములు ప్రభు. స్తుతి మహిమ ఘనతలు నీకు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, నీకే స్తోత్రములు ప్రభా. ఎంతమంది అయితే తండ్రినైనా ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారో, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, వారి జీవితాలలో ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో అన్నీ కూడా నీకు తెలుసు. వాటన్నిటి నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. అది ఏ పాటిదైనా తండ్రి, నీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు కాబట్టి నీకు చెబుతున్నాం, సహాయం చేయండి.
గర్భఫలం, ఉద్యోగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. మానసిక ఒత్తిడి నుంచి విడిపించండి. అయ్యా, అప్పులనే కాడిని విరగ్గొట్టండి దేవా తండ్రి. నైనా అంతేకాకుండా ప్రభా తండ్రి, వ్యసనాల నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి దేవా. సమస్యల కారణం కోర్టు చుట్టూ తిరుగుతున్న వారికి సమాధానం ఇచ్చి నడిపించమని అడుగుచున్నాం. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచమని అడుగుచున్నాం తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కృప చూపండి, సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం. నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాం. నీ కృపచేత రక్షించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నాయనా, ఇదిగో ప్రభా తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. కృప చూపండి, సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం తండ్రి. అంతేకాకుండా ప్రభా, ఇదిగో నాయనా తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఈ దినం ఎంతమంది అయితే వారి పని బాటల నిమిత్తం వెళ్తున్నారు, వారి ప్రయాణంలో మీరు తొడుగునండి తండ్రి. వారు వెళ్తున్న పనులు ప్రభు విజయవంతమటు కృప చూపించండి. సమస్తము ప్రభ నీ పాదాల చెంత పెడుతున్నాం. మంచి సాక్ష్యాలు వినగలిగిన కృపను మాకు దయచేయమని ఎల్లప్పుడూ మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.